నమస్కారం అండి, బాగున్నారా? ముందుగా మన వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను చెప్పాను కదా రాత్రి మా నాన్నగారు శారీ తెచ్చారని, ఆ ఆనందాన్ని మీతో పంచుకోవాలని. ఇదిగో ఇదండి శారీ, బాగుందా? ఇలా వర్క్ వచ్చిందనమాట. ఓకే, ఇది థ్రెడ్ వర్క్. క్లాత్ క్లాత్ పల్స చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా? బాగుందా? ఎలా ఉంది? ఎలా ఉంది? బాగుందా? నా ఆనందాన్ని మీతో పంచుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది, అందుకే మీతో పంచుకున్నాను అనమాట. అశోకుడు అశోకుడు నేను కూడా. ఓకేనా? ఓకే. సంవత్సరంలో కనీసం అంటే మూడు నాలుగు సార్లు నాన్నగారు బట్టలు పంపిస్తూ ఉంటాం అన్నమాట. దీపావళి అప్పుడు ఒకసారి, సంక్రాంతికి ఒకసారి, మళ్ళీ వచ్చి వరలక్ష్మి వ్రతం ఉంటుంది కదా ఆగస్టు, అప్పుడు ఒకసారి అనమాట. ఓకే, మీకు కూడా అంతేనా? మీకు కూడా మీ పుట్టింటి వాళ్ళు ఇలాగేనా? కానీ మా నాన్న చాలా అంటే చాలా గ్రేట్. మా నాన్నగారి గురించి అసలు మా నాన్నగారిని చూస్తూ పెరిగాము. మా నాన్నగారికి లేజీతనం అస్సలు పడదు. ఆయన నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. ఆయన నుంచి శ్రమించే గుణం, ఓర్పు, సహనం అన్నీ మా నాన్నగారు మా నాన్నగారి దగ్గర నుంచి నేను తీసుకున్నాను. మా నాన్నగారి వారసత్వంగా నాన్నగారికి నేనంటే ప్రాణం, నాకు నాన్నగారంటే ఇంక నేను చెప్పలేని మాటల్లో నాన్నగారంటే అంత ఇష్టం అన్నమాట. ఓకేనా? మా అమ్మ యశోదమ్మ కూడా అంతే అన్నమాట. చాలా అంటే చాలా బాగా చూసుకుంటుంది. ఓకే ఓకే అండి, బాయ్.